ఒక్క పథకం అమలు చేయలేదని, రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు అమలు చేసిన దాఖలాలు లేవని కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజిత అన్నారు. ఆమె ముత్తుకూరులో బాబు షూరిటీ భవిష్యత్తు మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. కార్యకర్తలతో మాట్లాడారు. మోసపూరితమైన పథకాలు పెట్టి మోసపూరితంగా ప్రజల మనసులు గెలవకుండానే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని, కక్షపూరితమైన రాజకీయాలు చేపట్టిందని ఆమె పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు
ఈ QR code scan చేయగానే అటువంటి డైలాగ్ బాక్స్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఫస్ట్ టీడీపీ మేనిఫెస్టో, వాళ్ళు కూడా మర్చిపోయినటువంటి మేనిఫెస్టో. ఎందుకంటే గుర్తుంటే పనులు చేయాలి కదండి. ఆ రోజు ఏదో అబద్ధం హామీలు చెప్పారు, అవి మర్చిపోయారు. సూపర్ 6 అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ప్రతి 18 ఏళ్ళు దాటిన ఏవి పూర్తి కాలేదు. ఫ్రీ బస్ అన్నారు, ఆగస్ట్ 15 అంటున్నారు, దాన్ని వెయిట్ చేస్తున్నారు, అది ఎంత ఫ్లాప్ అవుతుంది ఇప్పుడు చూడడానికి. తల్లికి వందనము, రైతు భరోసాను మార్చి అన్నదాత సుఖీభవ అన్నారు, అది కూడా ఇప్పటిదాకా దాని గురించి ఊసు కూడా ఎత్తలేదు. పైగా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారండి ఈ ప్రభుత్వంలో, అది మనం గుర్తించాల్సిన విషయం. ఆ మేనిఫెస్టో వాళ్ళు మర్చిపోయినా ప్రజలు ఆశ 5,000కి 5 సంవత్సరాలు కలిపి ఆ బాండ్ ఇచ్చేశారు. ఖచ్చితంగా ఆ డబ్బులు మీకు రావాలి. ఒక సంవత్సరం మరి ఆ బాండ్ ఇచ్చారు, ఒక సంవత్సరం అయితే హామీలు పూర్తి చేయలేదు. మరి ఆ డబ్బులు మళ్ళీ యాడ్ చేసి ఇస్తానట్టే కదా వాళ్ళు ముందుగానే ప్రామిస్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇష్యూ మీద మాట్లాడినటువంటి ప్రెస్ మీటు, చంద్రబాబు నాయుడు గారు కొన్ని బైట్స్ ఉన్నాయండి. ఎటువంటి హామీలు ఇచ్చారు, వాటిని ఎట్లా ఇప్పుడు మాట మార్చారు అని.
ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
Naidu's manifesto programme అంటే ఒక మేనిఫెస్టో ఒక పార్టీ ఇచ్చింది అని అంటే ఆ పార్టీ ఆ మేనిఫెస్టోని గుర్తుపెట్టుకొని ఆ పార్టీ ఆ ఇచ్చిన హామీని పూర్తి చేయాలి. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు, టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి హామీలు మనం గుర్తు చేసి ఆ హామీలు పూర్తి చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎన్నో హామీలు ఇచ్చారండి, సూపర్ 6 అన్నారు, అది కాస్త సూపర్ ఫ్లాప్ అయింది. ఈరోజు ప్రభుత్వం హామీలను పక్కన పడేసింది, అభివృద్ధిని పక్కన పడేసింది, చేస్తుంది ఒకటే ఒకటి కక్షతో కుట్రలతో కూడినటువంటి రాజకీయం. ఈరోజు నెల్లూరు జిల్లా నుంచి ఇన్ని అరెస్టులు జరుగుతున్నాయంటే నెల్లూరు జిల్లాలో వాళ్ళ ఆటలు సాగట్లేదన్న కక్షతో కేవలం దానికోసమనే ఇన్ని అరెస్టులు, ఇన్ని దౌర్జన్యాలు చేస్తున్నారు. ఏమన్నా కనీసం లా అండ్ ఆర్డర్ ఉందా అనేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తలదించుకునేలాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ఎక్కడ చూడండి గొడవలు, ఎక్కడ చూడండి ఏదో ఒక కేసులు, ఆ తలకాయ నొప్పులు, కేసులు పెడతామని భయపిస్తారు, లేకపోతే మిమ్మల్ని కొడతామంటారు, మిమ్మల్ని కొట్టి మీ మీదే కేసులు పెడతారు. ఆ రకంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఎట్లుంటుంది? కాబట్టి ప్రభుత్వం చెయ్యకూడని పనులు చేస్తుంది, చెయ్యాల్సిన పని చెయ్యట్లేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం, మీరు ఎలా వచ్చారు, మీరు ఎలా ఈ సీట్ ఎక్కారు, మీరు ఎలా ప్రభుత్వం ఫామ్ చేయగలిగారు, ఈ హామీలు ఇస్తామని ప్రజలకు చెప్తే ప్రజలు నమ్మి మీకు ఓటేస్తే మీరు ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేసింది మీ పార్టీ. కాబట్టి మీరు చెప్పినట్టు హామీలు పూర్తి చేయండి అనేటువంటి కార్యక్రమం అండి. ఖచ్చితంగా ఈరోజు మాట్లాడుతున్న వాళ్ళని జైల్లో పెట్టచ్చు, కావాలని కక్షపూరితమైన రాజకీయం చేయొచ్చు, కానీ వాటికి వేటికి భయపడకుండా సర్వేపల్లి నియోజకవర్గం నాన్నగారు అన్నట్టు సర్వేపల్లి కుటుంబ సభ్యులు అన్న మాట నిజం చేసింది, గట్టిగా నిల్చుంది. ఎక్కడ ఒక్క మనిషి కూడా చెక్కు చెదరలేదండి. చాలా మంది అంటున్నారు కాకాని పూజితమ్మ ధైర్యంగా నిల్చుంది కార్యకర్తలు, కానీ కార్యకర్తలు ధైర్యంగా నిల్చున్నారు కాకాని పూజితమ్మకి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి. మాకైతే గర్వంగా ఉంటుంది. ఎంతో మంది నాయకులు లేకపోతే మా పరిస్థితి ఏంటి, మాకెలా అనుకున్నారు. నేను ఎప్పుడు వచ్చానండి? చాలా రోజుల తర్వాత వచ్చాను. దానికి ముందు ఏమైనా భయపడ్డారా? దానికి ముందు ఏమైనా పార్టీలు మారాలనుకున్నారా? అటువంటి కార్యకర్తలు ఉన్నారు. మేమందరం కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాం. ఈ రోజు నాన్న లేనటువంటి సమయంలో కూడా మేమందరం కుటుంబ సభ్యుల్లాగా ఆయన బాధ్యతలు భుజాలు మోస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి నేను శిరస్సు వంచి వందనం చేస్తున్నాను.
నేనేమిచ్చి వాళ్ళకు రుణం తీర్చుకోగలనండి? ఇంత జరుగుతున్నా కానీ ఎవ్వరూ భయపడకుండా మేమున్నాం మీ వెంట నేను నడిచే ప్రతి ఒక్క కార్యకర్తని మేము గుండెల్లో పెట్టి చూసుకుంటాం. వాళ్ళ మీద మీరు దౌర్జన్యం చేయాలంటే ఒప్పుకో. వాళ్ళకు ముందు నేనుంటాను. నేను ఎన్నోసార్లు చెప్పాను, తీసుకెళ్తారా నన్ను తీసుకెళ్ళండి, నేను వస్తాను, పోలీస్ స్టేషన్కి ఏంటి, జైలుకి ఏంటి, కార్యకర్తల్ని మాత్రం పట్టుకోవడానికి లేదు, వాళ్ళ బదులు నన్ను తీసుకెళ్ళండి జైలుకి. నేను రెడీ. మీకు నిజంగా ధైర్యం ఉంటే నా మీదకి రండి, నా కార్యకర్తల మీద కాదు. ఈరోజు ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశము, ఈ ప్రోగ్రాం ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఫస్ట్ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి QR code open చేసి మా పార్టీ పెద్దలు ముత్తుకూరు మండలంలో పెద్దలందరూ కలిసి ఆ QR code open చేశాక ఆ QR code గురించి వివరించడం జరుగుతుంది.